మెలియాపుట్టి మండలంలోని చాపరానందు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు.
ఈ ప్రైవేట్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వ ఆస్తి అంటే పేద ప్రజలకు సంబంధించిన మన పిల్లలు చదువుకోవాల్సి ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తారు. మళ్ళీ తర్వాత కోటి రూపాయలు రెండు కోట్లు ఇస్తాము. మళ్ళీ మన పేద ప్రజలకు మళ్ళీ ఆరోగ్యశ్రీ చూపించండి. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, జగనన్న భారతదేశంలో ఎక్కడా లేదు ఆరోగ్యశ్రీ కార్డు పాతిక లక్షల వరకు. అమ్మలంతా పాపలు అందరూ మీరందరూ ఎంత ప్రతి ఇంటికి వెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డుని ఇచ్చాం. ఎంత దాని తాలూకా లిమిట్ అంటే పాతిక లక్షలు. మొత్తం భారతదేశం అంతా నివ్వెరపోయింది. ఏంటి ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? పేద ప్రజల కోసం, ఆరోగ్యం కోసం, పేద ప్రజలు బాగుండాలని ఆలోచించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి. మరి వాటన్నిటిని నిర్వీర్యం చేశారు. ఈ రోజు ఆరోగ్యశ్రీని అసలు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మరి ఆరోగ్యశ్రీ ఇక్కడ లేదు, మీరు వెళ్తే ఎక్కడికి వెళ్ళి చేయించుకోండి అంటే ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే ఒంట్లో ఉన్న చైనో, లేకపోతే ఆ రైతన్న దగ్గర ఉన్న ఆ చిన్న మొక్క పొలము, లేకపోతే ఇల్లు తాకట్టు కట్టుకో కట్టుకొని ఆఖరికి ఎంత భయానకమైన పరిస్థితిలో ఉన్నామంటే ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చాం. ఈ పదహారు పదిహేడు నెలల్లో ఆర్థికంగా ప్రతి ఒక్కరం కూడా మరి అట్టడుకు వెళ్ళిపోయాం, పాతాళ లోకంలోకి వెళ్ళిపోయాం. మరి నమ్మించి మోసం చేసిన చంద్రబాబు నాయుడు మనం చెప్పాలా వద్దా అని మీ అందరిని అడుగుతున్నారు. ఇలా పేద ప్రజలు మోసం చేయడం తప్పు కాదా? నమ్మకానికి ద్రోహం చేయడం తప్పు కాదా? ద్రోహం చేయొచ్చా? ఈ రోజు పేద ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ప్రతి ఒక్క అక్క, చెల్లి, రైతన్నలు, పెద్దలు, చిన్నలు, పిల్లలు ఎవ్వరు కూడా బాగాలేరు. ఏ పరిస్థితులు కూడా బాగాలేవు. అన్ని దిగజారిపోయాయి. దౌర్జన్యం, అక్రమాలు, ఆక్రమణలు. ఏ ఎవరికి ఒక భూమి ఉందంటే వెళ్ళి అక్కడ స్థానిక ఎమ్మెల్యే వెళ్ళి ఆక్రమించేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రైవేటీకరణ అంటే ఏంటి? అంత బ్లాక్ మార్కెట్. మరి మొన్నే మనం రైతన్నలు బాగా చూసాం. యూరియా ఒక బస్తా రెండు వందల ఎనభై రూపాయలు, మూడు వందల లోపు ఉంటే ఎంత ఎంత దొరికింది బ్లాక్ మార్కెట్ లో? అక్కడ స్థానిక ఎమ్మెల్యే, తక్కిన నియోజకవర్గాల్లో స్థానిక ఎమ్మెల్యే, మరి మన పాతపట్నం స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు చేసిన పని ఏంటి? అతను అతను అనుచరులు ప్రతి ఒక్క ఊర్లో అనుచరులు తీసుకెళ్ళిపోవడం, అది తీసుకెళ్లి వెయ్యి రూపాయలు పన్నెండు వందలు మిమ్మల్ని చూసి ఆ మాధవరావు గారు పదిహేను వందలకి ఇస్తా అంటే పదిహేను వందలకి ఇచ్చేవాడు ఆయన. మ్యాష్ గారు రెండు వేలకి ఇస్తా అంటే రెండు వేలకి ఇచ్చేవాడు. ఆ శాంతమ్మ అడుగుతుంది ఐదు వేలకి ఇస్తా అంటే ఐదు వేలు. అంటే అలాంటి రౌడీయిజం ని మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు ప్రేరేపించారు, వాళ్ళకి ఆ బలాన్ని ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యేకి ఎలా ఎంత బలం వస్తుంది? ఏమంటే ఏమంటున్నారు? మామిడి గోవిందరావు ఉన్నాడు, ఏమంటున్నాడు? నా వెనక్కి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నా వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నా వెనక్కి ఎవరు లోకేష్ ఉన్నాడు, మీరు ఎవరేం చేసుకుంటారు? ఏ చిన్న ధర్నా చేసినా వాళ్ళకి ఎటువంటి భయం లేదు. ఏం అయ్యా మీరు ఎమ్మెల్యేగా ఈ పని చేయాలి, ఈ పని అవ్వాలి, ఎందుకు ఈ బ్లాక్ మార్కెట్ ఇలా ఉందని అడిగితే మా ఇష్టం, ఎవరు చెప్పుకుంటే దిక్కులు దగ్గర చెప్పుకుంటున్నారు. మరి అదే భాగం. మరి మద్యం ఎలాగా, కల్తీ మద్యం ఎలా ఎంత విచ్చలవిడిగా ఎలాగా అవుతుంది? మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం నలభై మూడు వేల నలభై నాలుగు వేల బెల్ట్ షాపులు ఉంటే అన్నింటిని ఆపించారు. ఆపించి ప్రభుత్వ ప్రభుత్వానికి మద్యం షాపుల్ని అనుసంధానం చేశారు. ఎందుకు? ఒక పద్ధతి ఉండాలి, ఒక టైమింగ్ ఇచ్చారు. ఈ టైంలో ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర వే ఎనభై వేల లక్ష బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రతి చిన్న పిల్లలు ఎక్కడ పడితే తాగేస్తున్నారు. నాకు నాకు ఆ చిన్న వయసులో ఉన్న పిల్లలు ఉన్నారు, యుక్త వయసు పిల్లలు ఉన్న పిల్లలు ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ అవైలబిలిటీ అంటే ఈజీగా దొరుకుతుంటే ఎవరికొద్దు. ప్రతి ఒక్కరు ఎక్కడ ప్రతి ఒక్క హౌసింగ్ కాలనీలో పెట్టేస్తున్నారు. ఎక్కడ భయం, భీతి, ప్రజలు ప్రజలకి న్యాయం చేయాలనే ఆలోచన లేదు. హామీ ఇచ్చాం, వాగ్దానం ఇచ్చాం, అబద్ధాలు చెప్పాం, ప్రజలు నమ్మారు, మా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాం. ఇదే పాలక పక్షం తెలుగుదేశం తాలూకా నియంత్రణ పాలన అని చూపించి రుజువు చేశారు చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ తాలూకా కూటమి ప్రభుత్వానికి మనం బుద్ధి చెప్పాలా వద్దా?
చెప్పాలి.
మరి అందులో భాగమే ఈరోజు ఈ ప్రైవేటీకరణ కోర్టు సంతకాల తాలూకు బాబు షూరిటీ మోసం.